सुबह उठ के फर्स्ट यूरिन पीना अपना, कोई कोई तकलीफ नहीं रहेगी, कभी कुछ नहीं होगा, फर्स्ट यूरिन पीना।
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మీరు చూస్తే కనుక మన ఫేమస్ యాక్టర్ Paresh Rawal గారు ఓన్ యూరిన్ తాగితే GutHealth ఇంప్రూవ్ అవుతుంది, వివిధ జబ్బులు తగ్గుతాయని చెప్పారు. మరి ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారో తెలియదు, but it is completely atrocious. And మనందరికీ తెలుసు, urine is an excretory product and it is not sterile. It contains bacteria, toxins, creatinine, urea. Kidneys చాలా కష్టపడి బ్లడ్ని ఫిల్టర్ చేసి అలాంటి టాక్సిన్స్ని బాడీ నుంచి బయటికి పంపించేస్తుంది. అలాంటి యూరిన్ని మనం తాగడం వల్ల GutHealth ఇంప్రూవ్ అవుతుంది, ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అంటే it's completely ridiculous. రోగాలు తగ్గకపోగా కొత్త రోగాలు ఏమన్నా వస్తాయో చూసుకోవాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అండ్ if at all యూరిన్తో అన్ని రోగాలు తగ్గిపోతాయంటే ప్రతి ఒక్కరింట్లో సులభ్ కాంప్లెక్సెసే ఉంటాయి.